ఏంటి అనే అన్వేషణ ప్రారంభించాడు. ఆ అన్వేషణలో ఆయనకి మొదట ఓ ప్రధాన కారణం, దుఃఖానికి కారణం అతిగా ఆలోచించడం, ఎక్కువగా ఆలోచించడం. ఎక్కువ సంపదలు కావాలి, ఎక్కువ కీర్తి రావాలి, ఎక్కువ బంధుత్వం పెరగాలి, ప్రతిదీ ఎక్కువగా. ఆ మధ్య మార్గంలో ఆలోచించడం మానేసి అతిగా ఆలోచించడం వల్లనే దుఃఖం అనే సమస్య వస్తుంది. అది అందరికీ వస్తుంది. ఆ దుఃఖం పోవాలంటే ఈ అతిగా ఆలోచించడం తగ్గించుకోవాలి, మధ్య మార్గం పాటించాలని ఆయన ఆయన చెప్పిన బోధనలో ఒక ప్రధానమైనది. మొదట ఆయన ఒక పంచశీలాలంటే ఒక ఐదు ఐదు అంశాలు చెప్పాడు, సామాన్య ప్రజలందరికీ అర్థమయ్యేటట్టుగా. అది ఇప్పటికీ ఇప్పుడున్న సమాజం ప్రాణహాని చేయకూడదు, హింస ఉండకూడదు, ఎవరిని చంపకూడదు, చంపాలని ఆలోచన రాకూడదు అనేది మొదటి అంశం. రెండవది, దొంగతనం లాంటిది ఏ పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇతరుల్ని ఇతర సంపదను కానీ, ఇతర వస్తువులు కానీ, ఇతర ఆలోచనలు కానీ మనం దొంగతనం చేయకూడదు అనే భావన రెండవది. మూడవది, ఎలాంటి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడితే ఆ మనిషి ముందుకు వెళ్ళలేడు, అబద్ధాలతో సమాజం ముందుకు పోలేదు అని చెప్పి అని ఎప్పుడు చెప్పాడు ఈ విషయాలన్నీ? రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం చెప్పాడు. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ సమాజం, ఈ భూమి ఎలా ఉందో చూడండి. ఆనాడు ఉన్న భావాలు, పెద్ద పెద్ద హోమాలు చేయటం, పెద్ద పెద్ద క్రతువులు క్రతువులు చేయటం, జంతువులు చంపడం, రకరకాల మంత్రాలతో ఏదో సాధిస్తామనేటువంటి ఒక భ్రమను కల్పించడం, స్వయం శక్తి మీద ప్రాధాన్యత ఇవ్వకుండా ఎక్కడో ఒక అతీత శక్తి ఉంది, ఆ అతీత శక్తికి మనం బలులివ్వాలి, ఆ అతీత శక్తులకు మనం పెద్ద పెద్ద హోమాలు చేయాలి అని ప్రబోధించిన రోజుల్లో దానికి భిన్నంగా నీ అభివృద్ధి నీలోనే ఉంది, నీ నిజాయితీ మీద ఉంది, నీ సాధన మీద ఉంది, నీ నీ యొక్క కృషి మీద ఉంది అని రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు చెప్పాడు. అది ప్రపంచంలో దాదాపు నలభై యాభై దేశాలకు విస్తరించింది. వంద మందిలో ఏడుగురు, ప్రపంచంలో ఉన్న ప్రతి వంద మందిలో ఏడుగురు బౌద్ధాన్ని ఆశ్రయి బౌద్ధాన్ని అమలు చేస్తున్నవాడు, బౌద్ధాన్ని ఆచరిస్తున్నవాడు.
మరొక మద్యపానం లాంటి మత్తు పానీయాలు ఉండకూడదు. రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే బుద్ధుడు సారా లాంటివి, మత్తు మత్తు పానీయాలు, భంగు లాంటివి, గంజాయి లాంటివి, ఇలాంటి పదార్థాలు తీసుకోకూడదు. అవి తీసుకుంటే ఆ కుటుంబం కానీ ఆ సమాజం కానీ ముందుకు వెళ్ళలేదని ఆనాడే ఉద్బోధించారు. వారు ఒక అష్టాంగ మార్గాలు చెప్పారు, ఒక ఎనిమిది మార్గాలు చెప్పారు ఈ- ఈ సమాజం ముందుకు పోవటానికి, ఈ సమాజంలో ఉన్న మానవాళి అభివృద్ధి కావటానికి. అవి మీరు నెట్లో ఉంటే చూడండి తప్పకుండా. వారు దాదాపు ఎనభై ఒక సంవత్సరాలు జీవించారని చెప్పని చరిత్రకారులు చెప్తున్నారు. ఎనభై ఒక సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు తన బోధనని ప్రజలకి చెప్పడానికి ప్రయత్నం చేశారు. వీటన్నింటిలో విద్యార్థులుగా మీరు నేర్చుకోవాల్సిన ఒక అంశం సాధన. ఎవరు ఎక్కువ సాధన చేస్తే, ఎవరు ఎక్కువ కృషి చేస్తే, ఎవరు ఎక్కువ గమ్యాన్ని సాధించడానికి ప్రయత్నాలు చేస్తే వారు విజయవంతం అవుతారనేది రెండు వేల ఆరు సంవత్సరాల క్రితమే బౌద్ధుడు బుద్ధుడు చెప్పాడు. చెప్పిన బోధనలు ఈరోజు భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా అవసరం. అందుకనే డాక్టర్ అంబేద్కర్ లాంటి వాళ్ళు భారతదేశంలో ఉన్న కుల వ్యవస్థ పోవాలంటే, భారతదేశంలో ఉన్న ఈ మూఢ విశ్వాసాలు పోవాలంటే, భారతదేశంలో ఉన్న ఈ అసమానతలు పోవాలంటే బౌద్ధమే శరణం అని చెప్పని బౌద్ధ భావాన్ని ఆయన స్వీకరించారు. ఆయన చెప్పిన దాంట్లో అతి ఉండకూడదు అన్నాడు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే భారతదేశంలో పైన పది పది శాతం ప్రజల చేతుల్లో, పైన ఉన్న పది శాతం ప్రజల చేతుల్లో భారతదేశంలో ఉన్న సంపదలో యాభై శాతం సంపద, కింద ఉన్న యాభై శాతం ప్రజల చేతుల్లో పది శాతం సంపద. ఇంత పెద్ద అసమానతలు.